ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు జరగనున్న యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను జయప్రదంగా నిర్వహించేందుకు అందరూ సహకరించాలని దర్శిపట్న గ్రంథపాలకురాలు వి విజయకుమారి కోరుతున్నారు.
నా నమస్కారం. శాఖ గ్రంథాలయం దర్శిలో రేపు పద్నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు వారోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ప్రతిరోజు కార్యక్రమం జరుగుతుంది. పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బాలల దినోత్సవం సందర్భంగా నెహ్రూ గారి చిత్రపటానికి పూలమాల వేసి కార్యక్రమం నిర్వహించబడుతుంది. పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు పుస్తక ప్రదర్శన జరుగుతుంది. పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు కవి సమ్మేళనాలు. పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు జరుగుతున్నాయి. పద్దెనిమిది చిత్రలేఖనం పోటీలు జరుగుతాయి. పంతొమ్మిది ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా, మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు ప్రత్యేకమైన ఆటల పాటలు జరుగుతాయి. ఇరవయో తారీఖు ముగింపు సభ జరుగుతుంది. ఈ వీటిలో గెలిచిన వాళ్ళందరికీ మనం ఇరవయో తారీఖు ముగింపు సభలో గిఫ్ట్లన్నీ అనౌన్స్ చేయబడతాయి. ప్రధాన బహుమతులు ఇవ్వ జరుగు ఇవ్వబడతాయి.
అందరు రావాలి.
అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. పాఠకులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
It's all.